ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతాంగానికి సంబంధించి నిధులు అనేది ఎప్పటి నుంచి జమ అవుతాయి ఏంటనేది ఇందుకు సంబంధించి తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. సో మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ముఖ్యంగా ఈ డబ్బులు అనేది రావాలంటే తప్పనిసరిగా ఈ కొన్ని పనులు అయితే చేసి ఉండాలన్నమాట. సో అటువంటి వారికి మాత్రమే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా పీఎం కిసాన్ యోజన అనేది ఇప్పుడు ఇరవై విడతకు సంబంధించి డబ్బులు యాక్చువల్గా జూలై పద్దెనిమిదవ తేదీనే రైతుల అకౌంట్లో జమ పడతాయని చెప్పేసి పెద్ద ఎత్తున అయితే అప్డేట్స్ అయితే వార్తాకథనాలు రావడం జరిగింది. అయితే చాలామంది దీనికి ప్రధాన కారణం ప్రధాని నరేంద్ర మోదీ బీహార్ పర్యటనలో భాగంగా రైతుల అకౌంట్లో డబ్బులు వేస్తారని ఆశించారు. కానీ ఎందుకంటే ఫిబ్రవరి నెలలో కూడా పంతొమ్మిది విడత డబ్బులు కూడా పర్యటనలో భాగంగానే రైతుల అకౌంట్లో జమ చేయడంతో అందరూ కూడా అటువైపు అయితే మొగ్గు చూపడం జరిగిందనమాట. కానీ ఈసారి మాత్రం ఇరవై విడత డబ్బులు బీహార్ పర్యటనలో సందర్భంగా అకౌంట్లో కూడా వేయలేదన్నమాట. సో మొత్తం మీద ఈ డబ్బులు అనేది ఎప్పుడు వేస్తారు ఏందనేది చెప్పేసి ఉత్కంఠ నెలకొందనమాట. సో ఇక ఈ డబ్బులు వ్యవసాయ లేదా వ్యవసాయ ఇతర ఖర్చుల కోసం అనేది ఈ డబ్బులు వాడుకోవచ్చు అనమాట. ఇక ఈ డబ్బులకు సంబంధించి చూసుకున్నట్లయితే సో సబ్సిడీ రూపంలో కానీ ఇవ్వడం లేదు అన్నమాట, గుర్తుంచుకోవాలి. రైతుల అకౌంట్లో పడిన డబ్బులను రైతులు తమకు నచ్చినట్లుగా ఖర్చు చేసుకోవచ్చు. ఇది వారికి ఆర్థికంగా తోడ్పాటు అందిస్తుందని చెప్పేసి పీఎం కిసాన్ రైతుల అకౌంట్లో పడాలంటే ముందుగా మనం తప్పనిసరిగా Aadhaar card, bank account link చేయడం, దాంతోపాటు ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవడం తప్పనిసరి చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి మరొకటి ఈకేవైసీ అనేది చేయించుకోవాలన్నమాట. దీనికోసం మీ సమీప సెంటర్లో సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం, దాంతోపాటు ఆధార్ కార్డు, బ్యాంకు పాస్ పుస్తకం లాంటి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అందులో మనం అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అటువంటి వారికి మాత్రమే నిధులు జమ అవుతాయి అన్నమాట. సో చాలామంది ఈకేవైసీ అయితే చేసుకోవడం జరిగిందనమాట. సో ఇక యాక్చువల్గా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడత సంబంధించి ఇప్పటికే పంతొమ్మిది విడత రిలీజ్ చేయడం జరిగింది. ఇరవై విడత వచ్చేసి ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన విడుదల తేదీలు దాదాపు ఖరారైనట్లు దేశంలో రైతులకు అందించే పీఎం కిసాన్ ఇరవై విడత సాయానికి సంబంధించి ఆగస్టు రెండు తారీఖున అన్నదాతల ఖాతాలో అకౌంట్లు అయితే జమ కావడం జరుగుతుందని చెప్పేసి లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందాయన్నమాట. సో ఇందుకు ప్రధానంగా పీఎం నరేంద్ర మోదీ వారణాసిలో పర్యటనలో భాగంగా ఆగస్టు రెండున ఆ రోజు జరిగే ఒక సభ అయితే నిర్వహించబోతున్నారు. ఆ సభ సందర్భంగా విడుదల చేయబోతున్నట్లు జాతీయ మీడియా కథనాల్లో అయితే మనకు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో వారణాసిలో పర్యటనలో భాగంగా రైతు ఈ పర్యటనలో భాగంగా రైతులందరి ఖాతాల్లో మనకు రెండు వేల రూపాయల చొప్పున అయితే అందించడం జరుగుతుంది. ఎవరికైతే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఇలా ఎన్ని విడతలు అయితే ఆగిపోయినారో ఈ కేవైసీ చేసుకున్నవారు, కొంతమందికి ఏమో అకౌంట్లో పడుతున్నాయి, కొంతమందికి ఏమో పోస్టల్ ఆఫీస్లో అకౌంట్లో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఒకవేళ మీరు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు విడతలు పడకపోతే ఆరు వేల రూపాయలు, పంతొమ్మిది విడత పడ్డవారికి ఇప్పుడు ఇరవై విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మీ అకౌంట్లో రెండు వేల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇది ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.